श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
అవకాశం
बाजू चस।
ఉంటాయి. తర్వాత బ్యారికేడింగ్ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది. అసలు అట్లా కాకుండా ఎక్కడంటే అక్కడ నీళ్లు ఉన్నాయని చెప్పేసి నిమజ్జనానికి పోతే చాలాసార్లు మనకు తెలిసి చూస్తుంటారు మీరు, ఆ కాలువలో పడి జారిపోయి కొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రజలు గమనించాల్సిందంటే ఎక్కడైతే అదరైజ్డ్గా నిమజ్జనం పాయింట్స్ చెప్తారో అడ్మినిస్ట్రేషన్, పోలీస్ వారు కానీ కలెక్టర్ గారు కానీ చెప్పిన నిమజ్జనం పాయింట్స్లోనే నిమజ్జనం చేయాలి. అదొకటి. తర్వాత ఈసారి మిలాద్ నబీ ఫెస్టివల్ కూడా మనకి ప్రాఫెట్ మహమ్మద్ బర్త్డే కూడా వస్తూ ఉంది, 5 తారీఖు వస్తూ ఉంది. నిమజ్జనం కూడా జరుగుతూ ఉంటుంది. మనకు వరుసగా మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు, 11వ రోజు, తర్వాత రోజులు కూడా నిమజ్జనం చాలా హెవీగా నిమజ్జనం ఉంటుంది. కాబట్టి ఈ టైంలో గతంలో ఎక్కడైతే గొడవలు జరిగాయో, ఇష్యూస్ వచ్చాయో అక్కడ ఎక్కువ పోలీస్ ఫోర్స్ ఏర్పాటు చేసుకోవడము, పీస్ కమిటీ మీటింగ్స్ ఏర్పాటు చేసుకోవడము, విలేజ్ గ్రామ పెద్దలతో మాట్లాడడము, ఇవన్నీ చేసి పోలీస్ శాఖ విస్తృతంగా ఈ 10 రోజులు పర్యటించి ఈ నిమజ్జనాన్ని అంతా కూడా ప్రశాంతంగా జరిగేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాము. ప్రజలు అందరూ కూడా పోలీస్ శాఖతో సహకరించాలి. ముఖ్యంగా గ్రామ పెద్దలందరూ కూడా ఈ యువత ఎవరు అనవసరంగా గొడవలు పడకుండా వాళ్ళు కంట్రోల్ చేసి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని సాఫీగా జరిగేటట్టు చూడాలి. ఎందుకంటే ఏదైనా కేసులు ఎదుర్కొంటే మళ్ళీ కోర్టు చుట్టూ తిరగడము, మళ్ళీ వాళ్ళకి ఉద్యోగాలు వెరిఫికేషన్ కూడా ఇష్యూస్ అన్నీ వస్తాయి. కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో జిల్లాలో నిమజ్జనం జరుపుకోవాల్సిందిగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. గంజాయి కూడా చాలా ఫోకస్డ్గా మేము ఇప్పుడు నిర్మూలనకి ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా లోకల్గా ఎవరు ఈ గంజాయి అమ్మే వాళ్ళు ఎవరు, గంజాయి వాడే వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. రేంజ్లోని ఏలూరు రేంజ్ 6 జిల్లాల్లో, ముఖ్యంగా కోనసీమ జిల్లాలో కూడా పాత నేరస్తుల మీద నిఘా పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, వ్యక్తులందరినీ వెరిఫై చేస్తున్నాము. ఎవరైనా నమ్ముతుంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటున్నాము. దానివల్ల ప్రభావం బాగా ఉంది. కొద్దిగా వాడకం, గంజాయి వాడకం బాగా తగ్గినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. అది కంటిన్యూ చేస్తున్నాము. ఇంకా వచ్చే 2-3 నెలల వరకు అందరూ పాత నేరస్తులందరూ టచ్ చేసేంత వరకు మేము దీన్ని ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తాము. అలా మహిళల సెక్యూరిటీ గురించి కూడా మేము చాలా
వాళ్ళు ఏదేదో చెప్తా ఉంటారు, for that there is no sanctity. So అందుకని కోనసీమ సెంటర్ ఫర్ మైగ్రేషన్ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది at collector under the supervision of DRO. So continuously 24/7 it functions through that cell.
So through DRO ద్వారా. Sir, through DRO.
ఇప్పుడు అంటే ఆ రోజు వెళ్ళి ఎవరైతే ఇట్లా ఇజ్రాయెల్కి గల్ఫ్కి పోవాలనుకుంటున్నారో ఆ సెల్ వాళ్ళు అడిగితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా మనకి, ఎలా ఉంది, ఏజెంట్స్ ఎవరు, వాళ్ళు అదరైజ్డ్ ఏజెంట్స్కే వాళ్ళు కనెక్ట్ చేస్తారు.
Konaseema centre for
ఇజ్రాయెల్ కంటే ఇజ్రాయెల్కి ఎవరు పోయి తీసుకెళ్తారు జాగ్రత్తగా.
ఒక అందరూ వచ్చి అఫీషియల్స్ ఇక్కడ ప్రజలకి ఒక ప్రోగ్రామ్ మాదిరి పెడితే బాగుంటుంది. అదొకటి మేము చెప్తాము సజెషన్. అందరూ అమలాపురం పోవాలంటే తెలిసి ఉంటుంది, తెలియని ఉండొచ్చు. ఇక్కడ వచ్చి ప్రోగ్రామ్ పెట్టి పాంప్లెట్స్ ఏదైనా ఇస్తే వాళ్ళకి నంబరు, టోల్ ఫ్రీ నంబరు ఎప్పుడైనా ఫోన్ చేసినా పలికేటట్టు అట్లా ఉంటే బాగుంటుంది.
गार्ड बाजू चेस्ट, गार्ड कंधे चेस्ट, गार्ड सेंट्री खड़े रहे, बाकी गार्ड विसर्जन।